Welcome back to Manam T V. నేను మీ పవన్ పేస్వాడ. ప్రతి ఒక్కరికి ఆరోగ్యంగా మెరిసే జుట్టు కావాలని ఉంటుంది. కానీ కాలుష్యం వలనో ఒత్తిడి వలనో జుట్టు రాలటం, పెరగకపోవటం, బలహీనత వంటి సమస్యలు చాలా మందిలో కనిపిస్తాయి. అయితే అలాంటి వారికి సహజమైన మునగ ఆకుల నీరు బాగా ఉపయోగపడుతుంది. దీన్ని తాగటం వల్ల జుట్టు బలంగా మారుతుంది. మునగ ఆకులు విటమిన్ ఏ, సి, ఈ, బిలను అందిస్తుంటాయి. అయితే ఇందులో ఐరన్, జింక్, అమైనో ఆమ్లాలు కూడా పుష్కలంగా ఉంటాయి. ఇవి అన్నీ కలిసి జుట్టు మూలాలను బలంగా మార్చడంలో సహాయపడతాయి. మునగాకుల నీటిని తాగటం వల్ల శరీరానికి శక్తి వస్తుంది, జీర్ణక్రియ మెరుగవుతుంది, తల చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. అయితే జుట్టు బలంగా, మెత్తగా, ప్రకాశవంతంగా కూడా మారుతుంటుంది. తలలో కొత్త జుట్టు మొదలవుతుంది. తాజా మునగాకులను తీసుకొని శుభ్రంగా కడగాలి. వీటిలో ఉండే మురికిని తొలగించి ఆ తర్వాత రెండు కప్పుల నీటిని మరిగించాలి. నీరు మరిగిన తర్వాత అందులో ఆకులను వేసి పది నిమిషాల పాటు మరిగించాలి. ఆ తర్వాత వడకట్టి నీరు చల్లార్చి వాటిని తాగాలి. దీనిని ఖాళీ కడుపుతో తీసుకుంటే బాగా పనిచేస్తుంది.